వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి అంతిమ గడియలు దగ్గర పడ్డాయని తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి యనమల దివ్య అన్నారు. మీ ఇంటి వద్ద మీ దివ్య కార్యక్రమంలో భాగంగా సోమవారం మూడవ రోజు తుని మండలం కేవో మల్లవరంలో ఆమె పర్యటించారు. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ కార్యదర్శి యనమల కృష్ణుడితో కలిసి బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు. మూడో రోజు కూడా మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం అదే జోరు అదే హుషారుతో సాగింది. గ్రామానికి విచ్చేసిన జననేత యనమల దివ్యకు మహిళలు మంగళహారతులతో బ్రహ్మరథం పట్టారు. అనంతరం జనసేన తెలుగుదేశం పార్టీ శ్రేణులతో కలిసి యనమల దివ్య, యనమల కృష్ణుడు ఇంటింటికి వెళ్లి సూపర్ 6 పథకాలను వివరించారు. ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్న యనమల దివ్య మరో 4 నెలలు తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడుతుందని, చంద్రబాబు పాలనలో అభివృద్ధి సంక్షేమ పథకాలు నిర్విఘ్నంగా కొనసాగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఎస్ఎల్ రాజు, మోతుకూరి వెంకటేష్, యనమల శివరామకృష్ణ, మండల టీడీపీ అధ్యక్షుడు అప్పన్న రమేష్, చిటికెల శ్రీనివాసరావు, అంకంరెడ్డి నానా అబ్బాయి, సుర్ల నూకరాజు, సుర్ల బోడయ్య, సుర్ల గోవిందరాజులు, చిటికెల చిన్నబాబు, సుర్ల ఆశీష్, శెట్టి లోవరాజు, అనమరెడ్డి మల్లిబాబు, సింగం, చుక్కా త్రిమూర్తులు, సుర్ల చిన్నయ్య, నూకరాజు, గంజి రాంబాబు, చిరంజీవి రాజు మరియు తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు తుని నియోజకవర్గం ఇన్ఛార్జ్, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ యనమల దివ్యమ్మ గారు మన కేవో మల్లవరం గ్రామానికి విచ్చేసి ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క ఇంటి దగ్గర ఎలక్ట్రిక్ నించోవలసిందిగా కోరుతున్నాం. మీ ఆశీస్సులు దివ్యమ్మ గారికి సంపూర్ణంగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఒరే, మళ్ళీ కొన్ని అట్టుకెళ్ళావు కదా.
మా దివ్యమ్మ అందరూ జీవించండి, ఆశీర్వదించండి, తమ ఆశీస్సులు అన్ని. సరే, పక్కన పెట్టేయమ్మా. పట్టుకో.
రేయ్, రేయ్, అలాగా, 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 అలాగా. అటేపు, అటేపు, అటేపు.
ఎవరు తీసుకోలేదు, అలా తీసుకోండి అమ్మా, తీసుకున్న వాళ్ళు ఆగిపోండి.
త్వరగా రా బయటికి.
ముందుగా చెప్పాలండి, ముందుగా చెప్పండి బాబు గారు.
అన్న, మీరు ఎలా వచ్చారు?
వచ్చేద్దాం, వచ్చేద్దాం.
మన అభిమాన నాయకురాలు తుని ఇన్ఛార్జ్ యనమల దివ్య గారు ఈ రోజు మన గ్రామంలో మీ ఇంటికి మీ దివ్య అనే కార్యక్రమంలో భాగంగా యనమల దివ్య గారు మన ఇంటికి రావడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యనమల దివ్య గారిని
సరిపోతారు. అలాగే మేడం గారు కట్టోకలు ఇటోకలు ఉండండి, ఎవరో ఇది మీద ఏమీ రాకుండా. ఉంది. ముందుకు రమ్మన్నాను, తీసుకోలేని వాళ్ళు ముందుకు రమ్మన్నాను, వాళ్ళు వచ్చారు.
దూరంగా
ఇప్పుడు దాకా 60వ బూత్ కన్వీనర్ కూడా ఇప్పుడు కుర్రోళ్ళకి ఈ సాఫ్ట్వేర్ వచ్చిన తర్వాత దాని మీద కుర్రోళ్ళకి దాని మీద ఇచ్చాము,
60 బూత్ అండి.
కుర్రోళ్ళకి ఇచ్చాము.